ఆకాష్, మన డిఆర్డిఓ తయారు చేసినటువంటి ఆకాష్ సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ కి ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో డిమాండ్ బాగా పెరిగితే మన సైన్యం యొక్క అవసరాలతో పాటు వివిధ దేశాలకి సప్లై చేయడానికి, అంటే అమ్మడానికి కూడా ఈ రోజున ఆకాష్ మిసైల్స్ సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు defence లో మనము కేవలం దిగుమతుల మీద మాత్రమే ఆధారపడి ఉండేవాళ్ళము. ఈ రోజున ఎగుమతి చేసేటువంటి స్థాయికి భారత్ చేరుకుంటే make in india గొప్పతనం ఏంటో మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో Akash surface to air missiles నెలకి 50 మాత్రమే తయారు చేసేవారు. ఈ రోజున నెలకి 100 మిసైల్స్ తయారు చేస్తారు. రాబోయే రోజుల్లో 1000 మిసైల్స్ వరకు తయారు చేయడానికి సన్నాహాలు చేస్తోంది ఆ కంపెనీ. డిఆర్డిఓ డెవలప్ చేసింది. బీడిఎల్ అంటే భారత్ డైనమిక్స్ లిమిటెడ్ కంపెనీ వీటిని మ్యానుఫ్యాక్చర్ చేస్తోంది, తయారు చేస్తుంది. ఎందుకంటే ఆర్డర్స్ వస్తున్నాయి, కొనడానికి చాలా దేశాలు ఆసక్తి చూపిస్తున్నాయి. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానీ, వియత్నాం కానీ, ఫిలిప్పీన్స్, బ్రెజిల్, ఈజిప్ట్ ఈ దేశాలన్నీ కూడా ఇప్పటికే ఎంక్వైరీలు చేస్తున్నాయి, కొనడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నాయి. అండ్ మనం మర్చిపోకూడదు, అర్మేనియా కూడా ఇప్పటికే ఒక ఆర్డర్ కూడా పెట్టింది. 15 ఆకాష్ 1S systems కోసం అర్మేనియా ఒక ఆర్డర్ కూడా ప్లేస్ చేసింది. సో ఇంకా ఈ యొక్క డిమాండ్ పెరుగుతోంది ప్రపంచవ్యాప్తంగా. కారణం ఏంటంటే, ఒకటి నాణ్యత, రెండు కాస్ట్ ఎఫిషియెంట్. ఇదే శ్రేణి మిసైల్స్ వేరే దేశాల నుంచి కొనుక్కుంటే చాలా ఎక్కువ ధర ఉంటుంది. కాబట్టి తక్కువ ధరలో ఎక్కువ నాణ్యత ఇవ్వగలుగుతున్నాం కాబట్టి మన defence ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో ఆదరణ, డిమాండ్ పెరుగుతుంది. ఆదరణ కంటే కూడా డిమాండ్ పెరుగుతుంది, అవసరం. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యుద్ధ జియో పొలిటికల్ టెన్షన్స్ ను దృష్టిలో పెట్టుకొని ఈ మన ఆకాష్ మిసైల్స్ కి డిమాండ్ బాగా పెరుగుతుంది. మోదీ గారు పదే పదే చెప్పినట్టుగా ఈ make in india, ఆత్మనిర్భరత అనేది ఇక్కడ ఎందుకు ముఖ్యమో ఈ యొక్క ఉదంతాన్ని మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.